కొప్పున్నమ్మ ముడిసిన అందమే ఇరవోసుకున్న అందమే అన్నట్లు పైసలు బగ్గున్నోళ్ళు ఏం చేసినా వార్తనే అవుతుంది, సోషల్ మీడియాలో వైరల్ అయి తిరుగుతుంది. ఆగో అట్లనే మన ఆసియా ఖండంలోనే అపర కుబేరుడైన ముఖేష్ అంబానీ సార్ చిన్న కొడుకు పెళ్లి ఈ శుక్రవారం నాడు అవుతుంది కదా. మరి గా పెళ్లికొచ్చే చుట్టాలకు పక్కాలకు ఏమేం వంటలు చేస్తుర్రు, ఎన్ని తీర్లై వడ్డీ అయిపోతుర్రో ఒక్కసారి అట్లా పోయి అరుచుకొని వద్దాం పారి. దునియాల మమ్లను మించిన పెళ్లి ఇంకేది ఉండొద్దన్నట్లే చేస్తుండు ముఖేష్ అంబానీ సారు. అలా చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి గీ నెల 12వ తారీఖు నాడు అవుతుంది కదా. గా పెళ్లి ఈ దునియాలనే అవ్వల్ దార్ది అన్నట్లు రికార్డు కొట్టనీకే మస్తు ఇకమతులు చేస్తుర్రు. మన దేశం నుంచే కాకుండా బయటి దేశంలో పొంటి కూడా శీతం మంది చుట్టాలు వస్తుర్రు కాబట్టి ఏ దేశపోలకు ఆ దేశం వంటలు అందరికీ ఒకటే తావుల తినిపించాలే అన్నట్లు అన్ని తీర్లా వంటలు వండిస్తుండట. అండ్ల వడాపావు కాడ నుంచి మొదలు పెడితే బయటి దేశాలలో దొరికే అన్ని తీర్ల బువ్వలు, కూరలు, చాట్లు, మసాలా ఏంపుడు గిట్ల అన్ని తీర్లై ఉంటాయట. అయితే గా మొన్నైనా ప్రీ వెడ్డింగ్ దావత్కే సారు 2500 తీర్ల వంటలు వండించిండట. గీ చిన్న కార్యానికే గిన్నిగనం వంటలు వండిస్తే ఇక పెండ్లి నాడు ఇంకెన్ని తీర్ల వంటలు వండిస్తాడో అని అనుకుంటుర్రు శానా మంది. అంతేకాదు అండ్ల చాట్ కావాలని ముఖేష్ సారోళ్ళ ఇంటామె నీతా మేడమే స్వయంగా చాట్ తిని జబర్దస్త్ ఉన్నది, మా ఓని పెళ్లికి కూడా మీరే చాట్ పెట్టాలే, ఎంతమందికి కావాలనో ఎంత ఖర్చు అవుతుందో చెప్తే గదేందో చేసేస్తాం అన్నట్లు చెప్పిందట. ఇప్పటికే ముఖేష్ సార్ కొడుకు పెళ్లి ముచ్చట ఎరికైన కాడ్నుంచి వాళ్ళింట్లో ఏ చిన్న కార్యం అవుతున్నా అది పెద్ద పండగ లెక్కనే అవుతుంది. ఆయన రాజు దలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్లు డబ్బులున్నోళ్ళు దలుచుకుంటే ఈసొంటి హంగు ఆర్పాట్లు తక్కువనా తీయుర్రి. ఇప్పటికే జియో రీఛార్జులు పెంచిర్రు. ఇప్పుడు పెళ్లి కోసం ఖర్చు చేస్తున్న గా పైకమంతా మళ్ళా జనం తానుంచే వసూలు చేస్తాడని కొందరు అంటుంటే, ఏహే అంబానీకి గా ఖర్చు ఊసిపోయిన ఉల్లిగడ్డ పొట్టుతో సమానం అని కొందరంటుర్రు. ఏదైతే గాని ఓ పెళ్లి కార్యంలో 10-15 వంటకాలు తినుడే మా ఎక్కువ, అసొంటిది వందలు వేల రకాల వంటలు ఎట్లా తింటుండొచ్చు అని అంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.